Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అండి. చాలా సింపుల్గా కొంచెం వెరైటీగా ఏ విధంగా తయారు చేయాలో రెసిపీ చూసేద్దాం రండి. ఒక ప్యాన్ తీసేసుకునేసి ప్యాన్లో అయితే త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకునేసి ఆయిల్ కొంచెం వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు అండ్ ఒక ఎండుమిర్చి తీసేసుకోవాలండి. ఈ విధంగా టమోటాస్ అయితే ఒక త్రీ పెద్ద సైజ్ టమోటాలు అండ్ త్రీ ఆనియన్స్ కట్ చేసేసుకునేసి ఆ విధంగా పట్టేసుకున్నాను. ఇప్పుడైతే పోపు దినుసులు అయితే ఆయిల్లో వేసేసుకునేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకునేసి బాగా టాస్ చేసుకోవాలండి. ఇవి కొంచెం జస్ట్ ఒక మనకి సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టూ టూ కరివేపాకు రెమ్మలు అయితే తీసేసుకునేసి ఫ్రెష్గా వేసేసుకోవాలండి. ఈ విధంగా పచ్చి కరివేపాకు వేసుకుంటేనే కర్రీస్లోకి టేస్ట్ అనేది బాగుంటుందని నా ఫీలింగ్ అండి. తర్వాత ఆనియన్స్ అనేది తొందరగా మగ్గేదానికి one table spoon salt add చేసేసుకునేసి సిమ్లో పెట్టేసుకుంటే తొందరగా ఆనియన్స్ అనేవి మగ్గిపోతాయి. ఈ లోపల మనము టమోటాస్ అయితే ఇవి త్రీ పెద్ద సైజ్ టమోటాలు అయితే తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకునేసి కొంచెం పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసేసుకునేసి చూడండి, ఆనియన్స్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా చాలు ఆ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఈ మిక్సీ పట్టుకున్నటువంటి గ్రేవీని కూడా యాడ్ చేసేసుకోవాలండి. టమాటా గ్రేవీ, టమాటాస్ కూడా చిన్నగా చాప్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, బట్ ఈ విధంగా మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఆప్షన్లో ఎవరికి ఏ విధంగా ఇష్టం ఉంటే అలా వేసుకోండి. తర్వాత అయితే నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసేసుకునేసి అదంతా బాగా కలిసేటట్టయితే బాగా టోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అయిపోయే వరకు టమాటాలు పచ్చి వేసాం కదా, అదంతా కొంచెం బాగా మగ్గేంత వరకు అయితే మనము సిమ్లో పెట్టేసుకునేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను ఫోర్ ఎగ్స్ తీసుకునేసి బాయిల్ చేసేసుకునేసి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకున్నాను ఎగ్స్కి. ఎగ్స్కి ఈ విధంగా ఘాట్లు పెట్టేసుకుంటే కర్రీ అనేది మన్ ఎగ్స్ లోపలికి కొంచెం వెళ్ళేసి టేస్ట్ అనేది ఎగ్స్ బాగుంటాయండి. ఎగ్స్ కొంచెం లైట్గా ఆయిల్ వేసేసుకునేసి కొంతమంది ఫ్రై కూడా చేస్తారు. ఇష్టం ఉండే వాళ్ళు అలా అయినా చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఈ విధంగా బాయిల్ చేసేసుకునేసి ఘాట్లు పెట్టేసుకునేసి వేసేసుకున్నా సరిపోతుంది. చూడండి, టమాటా అయితే ఇక్కడ మగ్గిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ టూ టేబుల్ స్పూన్ కారము అండ్ వన్ టేబుల్ స్పూన్ ధనియా powder and half table spoon వచ్చేసి గరం మసాలా యాడ్ చేశాను. ఈ విధంగా ఇవన్నీ స్పైసెస్ అన్నీ కలిసేటట్టయితే ఒకసారి టాస్ చేసేసుకునేసి ఈ విధంగా జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఈ విధంగా మనం కలిపెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడే అండి ఇదేంటి మెయిన్ ఇంగ్రీడియంట్, దీంట్లో పెరుగు ఉంటుంది కదా, పెరుగు కానీ ఆర్ఎల్స్ ఫ్రెష్ క్రీమ్ అనేది దొరుకుతుంది మనకి బయట. ఆ ఫ్రెష్ క్రీమ్ లేకపోతే ఇంట్లో పెరుగు ఉంటుంది కదా అందరికీ అవైలబిలిటీలో, ఆ పెరుగు అనేది జస్ట్ కొంచెం మిక్సీ పట్టేసుకునేసి ఈ విధంగా త్రీ టేబుల్ స్పూన్ పెరుగు అయితే నేను యాడ్ చేశాను. ఈ కర్రీకి పెరుగు యాడ్ చేయడం వల్ల కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది అండ్ చాలా బాగుంటుంది. ఒకసారి యాడ్ చేసి చూడండి. తర్వాత అయితే నేను జస్ట్ ఒక హాఫ్ గ్లాస్ వచ్చేసి వాటర్ అనేది అయితే యాడ్ చేసేసుకున్నాను. ఈ వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అయ్యేంత వరకు అయితే జస్ట్ ఒక two to three minutes boil చేసుకున్నాక ఇప్పుడైతే ఇంక ఎగ్స్ కూడా వేసేసుకోవాలండి. ఎగ్స్ కూడా వేసేసుకునేసి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ అయితే బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువసేపు అయితే ఏం అవసరం లేదు, ఎందుకంటే ఆ టూ త్రీ మినిట్స్ కూడా మనకి ఎగ్స్కి వచ్చేసి ఆ గ్రేవీ అంతా బాగా పట్టాలి కదండి. అందులో వాటర్ కూడా వేసాం కదా, మనకి ఆయిల్ అనేది పైకి అబ్జార్బ్ అయ్యేంత వరకు దీన్ని వచ్చేసి సిమ్లో పెట్టేసుకునేసి ఒక two minutes or three minutes అయితే బాయిల్ చేసేసుకోవాలి. మూత పెట్టేసుకునేసి ఎగ్స్ అంతా బాగా గ్రేవీ కలిసేటట్టు ఒకసారి కలిపేసేసుకునేసి తర్వాత మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే మనము వదిలేసేయాలి సిమ్లో పెట్టేసి. చూడండి, after three to four minutes oil అంతా చుట్టూరు బాగా అబ్జర్వ్ అయిపోయింది కదా, గ్రేవీ అయితే ఇంక కర్రీ అంటే రెడీ అయిపోయిందండి. ఇంకా ఇంక ఇప్పుడు వచ్చేసి జస్ట్ ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసుకునేసి మనం ఇంక ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకోవడమే. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. పెరుగు వేయడం వల్ల కర్రీ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా నచ్చుతుందండి. ఇంక కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక సర్వ్ చేసేసుకోవడమే. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో కర్రీ అయితే. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుందండి. బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video. Please do share, subscribe my channel. Thank you.